భూంపాలు అయిపోతున్నది. ఇప్పటికైనా సిగ్గుశరం తెచ్చుకొని మరి కనీసం ఆ కలెక్టర్లు అధికారులు మీటింగులు పెట్టుకొని ఒక ఇన్ఛార్జ్ బాధ్యత గల మంత్రికి కూడా సోయి లేదు ఇక్కడ. ఆయనకు అసలు ఏమి అవగాహన కూడా ఉండదు. కనీసం మరి ఏమైతుంది, నేను ఒక ఇన్ఛార్జ్ మంత్రిని మెదక్ జిల్లాకు, కనీసం మరి రైతులు ఏం చేస్తున్నారు, వర్షాలు పడుతున్నాయి కదా, ఒక్కసారి కూడా మాట్లాడే పరిస్థితి కూడా ఇలా మరి ఇన్ఛార్జ్ మినిస్టర్లకు కూడా లేదు, స్థానికంగా ఉన్న అధికారులకు లేదు. వాళ్ళు పొద్దున్న లేస్తే రాజకీయము, ఎలక్షన్లు, మరి ఇలా జూబ్లీ జూబ్లీ హిల్స్ ఎలక్షన్ అవుతున్నది, అందరు కూడా ఆడ డ్యూటీలు పడ్డాయి, ఆడేదో పడ పడిపోయినట్టు. మరి దాని మీద ఉన్న శ్రద్ధ సోయి మరి ఇలా రైతుల మీద లేదు. ఒక్క నియోజకవర్గము ఎలక్షన్లలో మొత్తం రాష్ట్రంలో ఉన్న సిబ్బంది, రాష్ట్రంలో ఉన్న నాయకులు, రాష్ట్రంలో ఉన్న మంత్రులు ప్రతి ఒక్కరు కూడా పోయి hyderabadలో పడ్డారు. కానీ మరి గ్రామీణ ప్రాంతాలు ఏమవుతున్నది, చెర్లు దూతే తెగుతున్నాయి, రోడ్లు తెగిపోయినాయి, కట్టలు తెగిపోయినాయి, నానా అవస్థ పడుతున్నారు ప్రజలు. ఆసుపత్రిలో పోతే మందులు లేవంటున్నారు, అంగన్వాడీ బిల్డింగ్లలో పోతే కరెంటు లేదంటున్నారు. రకరకాల హి చిత్రహింసలు, ఊర్లలో చెత్త చెదారం ఎక్కడిదక్కడనే ఉన్నది, మోరీలు చక్కగా లేవు, రోడ్లు చక్కగా లేవు. ఇలా పరిస్థితి ఇది. ఇప్పటికైనా హెచ్చరిస్తున్నాం బిడ్డ, మీరు అందరు వచ్చి సరి అయిన సమయంలో ఇవన్నీ కూడా తీసుకు తీసుకురాకపోతే ప్రతిరోజు డైవర్షన్ రాజకీయాలు తప్ప ఇంకో ఇంకో మీకు మాట లేదు, ముచ్చట్లేదు. ఇవాళ మొత్తము మా జిల్లాలో మొత్తం కూడా ఈరోజు ధాన్యం అంతా కూడా నాలుగు రోజుల నుంచి వర్షాలు పడి బిక్కు బిక్కు మన రోడ్ల మీద వంటున్నారు. మా మహిళలు తిండి తిప్పలు లేకుండా కూడా మరి ఆరుగాళ్ళు కష్టపడ్డారు, ధాన్యాన్ని తెచ్చి రోడ్డు మీద పోసి మరి పూర్తిగా <coughs> మరి నష్టపోతున్నారు. దయచేసి ఇప్పటికైనా కలెక్టర్లు అయినా అధికారులైనా మరి మీ ఇండ్ల ముంగట ధర్నాలు చేస్తాం బిడ్డ, జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తున్నా. రేపటి నుంచి కల్లాల కాడ ఉన్న వరి ధాన్యాన్ని కొనుగోలుకి కొనరాలని మరి కొని తీసుకుపోకపోతే మాత్రము మరి సీరియస్ ఉంటుందని చెప్పి ప్రజల పక్షాన, మా రైతుల పక్షాన నేను వార్నింగ్ ఇస్తున్నా.